Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈ రోజు వీడియోలో మనము మనకి ఈ రోజు ఎగ్జామ్ లో వచ్చినటువంటి క్వశ్చన్స్ అన్ని కూడా మాక్సిమం ఒక 100 బిట్స్ అయితే కవర్ చేసుకునేలా వీడియో చూద్దాము. అండ్ ఇది మన టెలిగ్రామ్ ఛానల్. ఈ టెలిగ్రామ్ ఛానల్లో పీడిఎఫ్స్ అన్ని అవైలబుల్ గా ఉంటాయి. ఇలా క్వశ్చన్స్ అన్ని ఇంపార్టెంట్ అన్ని కూడా మీకు ఇక్కడ అవైలబుల్ గా ఉంచుతుంటాను. ఇది మొత్తం మన టెలిగ్రామ్ ఛానల్ అండి. 20K+ members ఉన్నారు. సో లింక్స్ అన్ని కూడా వీడియో డిస్క్రిప్షన్ లో ప్రొవైడ్ చేస్తాను. ఇందులో జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు జాయిన్ అవ్వుకుని చక్కగా మీరు పీడిఎఫ్స్ అన్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు, ప్రింట్ తీయించుకోవచ్చు, చదువుకోవచ్చు. ఓకేనా? సో ఫస్ట్ క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే మ్యాథ్స్ మెథడాలజీ అండ్ కాన్సెప్ట్స్ కి సంబంధించి ఇచ్చారు. అండ్ హారిజన్, హర్బర్ట్ సోపానాలు, cognitive domain and educational objectives and అలాగే school masters assistants book writer Thomas Dilworth అనే అతని గురించి అడిగారు. And Edgar Dale cone of experience 2 questions ఇచ్చారు. And summative assessment, formative assessment, prognostic assessment and Khandakavya book writer Bhaskaracharya, so దాని గురించి అడిగారు. అండ్ పుట్టకం పద్ధతి ఎవరిది అని అడిగారు. Fellow of Trinity College Ramanujan, fellow of Trinity College ఎవరు అనేసి అడిగారు. అండ్ ఇయర్ ప్లాన్ అడిగారు. అండ్ S-400 missile Russia గురించి అడిగారు. అండ్ ప్రాజెక్ట్ మెథడ్ డెఫినేషన్స్ అడిగారు. అండ్ బృందావన్ గురించి అడిగారు. ఫిజికల్ సైన్స్ లో బర్త్లెట్ డెఫినేషన్ గురించి అడిగారు. స్లో లెర్నర్స్ ఐక్యూ ఎంత అని అడిగారు, 70 to 90% అని. అండ్ అలాగే ప్రొజెక్టెడ్ ఎయిడ్ స్లైడ్ ప్రొజెక్టర్ గురించి అడిగారు. మ్యాథ్స్ డెఫినేషన్ నెపోలియన్ గురించి అడిగారు. మ్యాథ్స్ క్లబ్ NP 1986 గురించి అడిగారు. అండ్ ఇంకా మనం చూసుకున్నట్లయితే ఇవన్నీ ఈ రోజు ఇచ్చినటువంటి క్వశ్చన్స్ అనండి. చూసారా? ఓకే, ఇది మీకు ఫాస్ట్ ఫార్వర్డింగ్ అవుతుంది, ఒక్క నిమిషం. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే పెల్స్ ఈక్వేషన్ NX 2+1 Bhaskaracharya గురించి అడిగారు. కాకినాడ పోర్ట్ షిప్ స్టెల్లా గురించి అడిగారు. అండ్ మిగతావి పైథాగరస్. అండ్ ఇవి మనం చూసుకున్నట్లయితే పైథాగరస్ గురించి కూడా అడిగారు. నెక్స్ట్ మనం చూసుకుంటే ఎగ్జామ్ లో సాధారణంగా అయితే పేపర్ రావడం జరిగింది. సో టెక్స్ట్ బుక్ పరిధిలోని ప్రశ్నలు మాత్రమే అడగడం అయితే జరిగింది. సో ఇక్కడ మనకి సేమ్ ఇక్కడ చక్రవడ్డీ, బారవడ్డీ సూత్రం రాబడ్డం, నిగమన పద్ధతి, ప్రాజెక్ట్ పద్ధతి నిర్వచనాలు జతపరచడం, ఎడ్గార్ డేల్ శంఖ గురించి అడిగారు. అండ్ ప్రక్షేపణం పరికరం కానిది, పాఠ్య పుస్తకంపై థామస్ దిల్వర్ట్ నిర్వచనం, స్కూల్ మాస్టర్ అసిస్టెంట్ గురించి అడిగారు. వార్షిక పథకం, యూనిట్ పథకంలో లేనిది గురించి అడిగారు. అండ్ మోరిస్ సోపానాలు, జలపరిచే క్వశ్చన్ గురించి అడిగారు. హెర్బర్ట్ సోపానాలు, మూల్యాంకన రకాలు, రూపర మూల్యాంకనము, నిర్మాణాత్మక మూల్యాంకనము, ప్రజ్ఞావంతుల వర్గీకరణ అంశాలపై ప్రశ్నలు అయితే రావడం జరిగింది. GK and current affairs లో లేటెస్ట్ కేరళలో మునిగిపోయిన నౌక ఏ దేశానికి చెందిందని అడిగారు. అండ్ ఇక్కడ సేమ్ క్వశ్చన్స్ అయితే ఇక్కడ కూడా ఉండడం జరిగింది. నెక్స్ట్ ఆపరేషన్ సింధూర్ గురించి కూడా మనకి ఒక క్వశ్చన్ అయితే అడగడం జరిగింది. అండ్ బుక్స్ అండ్ ఆథర్స్ గురించి కూడా అడిగారు. And which state first implemented mid day meal scheme గురించి, అదే మిడ్ డే మీల్ స్కీమ్ గురించి కూడా అడిగారు. ఓవరాల్ గా అయితే మనకి 70% కొంచెం ఈజీగా ఉంది. అంటే ఫెమిలియర్ ఎవరైతే టెక్స్ట్ బుక్స్ ఫాలో అవుతారో సో వాళ్ళు కొంచెం ఈజీగా రాయొచ్చు. అండ్ 30% వచ్చేసరికి కొంచెం టఫ్ గా అయితే పేపర్ రావడం జరిగింది. సో అది చూసుకోండి. అండ్ ఇక్కడ డైనమైట్ ను కనుగొన్నది ఎవరు? Next National Remote Sensing Agency NRSC ప్రధాన కార్యాలయం ఎక్కడుంది? 2025 కబడ్డీ ప్రపంచ కప్ వరల్డ్ కబడ్డీ అథారిటీ క్రింద జరిగిన విజేత దేశం ఏది? అండ్ ప్రాథమిక తరగతులకి 1 నుంచి 5వ తరగతి వరకు ఒక సంవత్సరానికి కనీసం ఎన్ని గంటలు ఉండాలని విద్యా హక్కు చట్టం RTE act 2009 నిర్దేశిస్తుంది. 6వ తరగతి నుంచి 8వ తరగతి వరకు ఉన్న విద్యార్థులకు ఒక సంవత్సరంలో కనీసం ఎన్ని గంటలు ఉండాలి అని విద్యా హక్కు చట్టం RTE act 2009 నిర్దేశించింది. అండ్ ప్రో కబడ్డీ లీగ్ గురించి అడిగారు. అండ్ మిగతా మనం చూసుకున్నట్లయితే ఇవన్నీ క్వశ్చన్స్ నేను ఆల్రెడీ టెలిగ్రామ్ లో పెట్టాను, మీరు ఇక్కడ కూడా వచ్చి చూసుకోవచ్చు. అండ్ INS Vikrant operation Sindoor గురించి అడిగారు. అండ్ అలాగే S-400 anti missile Russia country గురించి అడిగారు. Supreme Court Chief Justice Sanjay Khanna working time గురించి అడిగారు. చైల్డ్ రైట్స్ యాక్ట్ గురించి అడిగారు. చత్రోపాధ్యాయ కమిషన్ గురించి అడిగారు. క్విట్ ఇండియా మూవ్మెంట్స్ గురించి కూడా అడిగారు. అండ్ ఇటీవల ఏ దేశం AI cloud reason project ను ప్రారంభించింది? అండ్ ప్రపంచ పర్యావరణ దినోత్సవం థీమ్ ఏంటి 2005 యొక్క? భారతదేశంలోని ఏ రాష్ట్రం ఇటీవల గ్రీన్ బడ్జెట్ ను సమర్పించింది? అండ్ ఏ రాష్ట్రం ఇటీవల ముఖ్యమంత్రి బాల్ స్వాస్థ్య మిషన్ ను ప్రారంభించింది? అండ్ 2025లో భారతదేశ GDP వృద్ధి 6.9% గా ఎవరు అంచనా వేశారు? అండ్ ప్రపంచ బ్యాంక్ బలమైన సూచికల ఆధారంగా బలమైన వృద్ధిని అంచనా వేసింది. ఇటీవల నాటోలో 33వ సభ్యుడిగా ఎవరు వచ్చారు? అండ్ స్వీడన్ అధికారికంగా నాటో దాని 33వ సభ్యునిగా చేరింది. భారతదేశం ఏ దేశంతో సముద్ర శక్తి 2025 నియమించింది? IPL 2025 విజేత ఎవరు? 2025 నోబెల్ శాంతి బహుమతి ఎవరు గెలుచుకున్నారు? అండ్ భారతదేశం ఏ దేశానికి 500 మిలియన్ సాయం అందించింది? గగన్యాన్లో భారతదేశం మొదటి మహిళా వ్యోమగామి ఎవరు? ఒక విద్యార్థి ఒక చెట్టు పథకాన్ని ప్రారంభించిన రాష్ట్రం ఏది? కిస్ కిలాడి 8000 అంతర్రాష్ట్ర రన్ పూరేకి ఇటీవల 8000 అంతర్జాతీయ పరుగులు పూర్తి చేసిన క్రికెటర్ ఎవరు? And Green Campus Award 2025 ఎవరు గెలుచుకున్నారు? International Solar Alliance 2025 summit ఎక్కడ జరిగింది? సో ఇలా మనకి క్వశ్చన్స్ అయితే అడగడం జరిగిందండి. మన ఛానల్లో వీడియోస్ ఫాలో అయితే మాక్సిమం 80% మీరు కవర్ చేసేస్తారు. సో మాక్సిమం మన ఛానల్లో వీడియోస్ ద్వారా 80% కవర్ అవుతున్నాయి. ఆల్ సబ్జెక్ట్స్ కి సంబంధించి అన్ని క్లాసెస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా ప్రొవైడ్ చేస్తున్నాను. సో మారథాన్ వీడియోస్ ఏవైతే బిట్స్ MCQs ఉన్నాయో అండ్ మారథాన్ క్లాసెస్ వీడియోస్ ఉన్నాయో అవి మీకు చాలా హెల్ప్ గా ఉంటున్నాయి. సో అవి ఒకసారి చూసుకోండి.
ప్రతి వీడియో డిస్క్రిప్షన్ లో కూడా నేను లింక్స్ ప్రొవైడ్ చేస్తున్నాను. సో ఎవరు మిస్ అవ్వకండి. సో ఈ రోజు వచ్చినటువంటి క్వశ్చన్స్ మనం ఒక 100 వరకు నేర్చుకున్నాము. సో ఇవైతే మాత్రం ఈ టాపిక్స్ నుంచి మీరు ఒకసారి మరొకసారి చదువుకొని ఎగ్జామ్ కి వెళ్ళండి. సో వీడియో అయితే ఇంతేనండి. ఇంకా ఎక్కువ టైం మీకు వేస్ట్ చేయాలనుకోవట్లేదు. సో అన్ని చూడండి, ప్లేలిస్ట్లు అన్ని కూడా. మీ సపోర్ట్ మాత్రం ఇవ్వండి. ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేస్తూ వీలైతే మీ ఫ్రెండ్స్ లో షేర్ కూడా చేయండి. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంటే then bye friends.